జనవరి నెలలో పుట్టిన వారి లక్షణాలు, భవిష్యత్తు ఇలా ఉంటుంది. జనవరి నెలలో పుట్టిన వారి ఫలితాలు. జనవరి నెలలో పుట్టినవారికి ఉండే గుణగణములు, ఆర్థిక స్థోమత, ఆరోగ్యం వంటి విషయములు గురించి వివరిస్తున్నాము. ఈ నెలలో పుట్టిన వారికి చాలావరకు మకరరాశి వారికి ఉండే ఫలితాలే వీరందరికీ ఉంటాయి. జనవరి నెలలో పుట్టిన స్త్రీలు, పురుషులు చూడటానికి అందంగా, ఆకర్షణీయంగా ఉంటారు. వీరిని చూడగానే ఎదుటివారికి గౌరవ భావం కలుగుతుంది. ఇతరులను ఆకర్షించగలరు. మంచి ఆలోచనాపరులు. వీరి ఆలోచనలు చాలావరకు కలసి వస్తాయి. ఇతరులకు సలహాలు ఇవ్వగల శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. వాదనలో ఘటికులు. ఎలాంటివారినైనా తమ మాటలతో పడగొట్టగలరు. వీరితో వాదనలో దిగడం అంటే ఓటమిని అంగీకరించటమే. వీరి హృదయం నుంచిది, సున్నితమైనది. ఆటంకములుంటాయి. విద్య సరిగా సాగదు. చిన్న వయస్సులోనే విద్యలో. ఈ నెలలో పుట్టినవారికి ధైర్యసాహసాలుంటాయి. ధైర్యవంతులు, ఎలాంటి పనులు చేయటానికి అయినా సిద్ధపడుతారు. చాలా వరకు వీరిలో ధనవంతులు. ఇంట్లోనే జన్మిస్తారు. ధనవంతులు అవుతారు. మంచి పనులు చేస్తారు. వీరిలో కొందరు వర్తకులుగా బాగా సంపాదిస్తారు. కొందరు ఉద్యోగస్తులుగా మంచి పేరు సంపాదించుకొంటారు. మరికొందరు గొప్ప పండితులై కీర్తి ప్రతిష్టలు సంపాదించుకొంటారు. వీరికి ఫారిన్ ఛాన్స్ ఉంటుంది. వీరిలో కొందరికి ఇతరులను నమ్మటం వల్ల ధననష్టం జరుగుతుంది. కోర్టు లావాదేవీలుంటాయి. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. వీరి ఆరోగ్యం బాగుంటుంది. ఈ నెలలో పుట్టినవారి శరీరం గట్టిది. రోగనిరోధక శక్తి ఎక్కువగా ఉంటుంది. అయినా వీరికి గర్భకోశ రోగములు, చర్మవ్యాధులు వస్తాయి. జలుబు వీరిని ఎక్కువగా బాధిస్తుంది. దీనికి తగిన చికిత్స పొందనిచో ఇది ఉబ్బసం, ఆయాసంను పెంచి చాలా బాధపెడుతుంది. అందువల్ల ఆహార నియమాలు పాటించాలి. శరీరానికి తగిన వాతావరణంలో ఉండాలి. యాక్సిడెంట్లు జరిగే ప్రమాదాలు కూడా ఉన్నాయి. మోకాళ్లు, పాదాలు, కాళ్లకు దెబ్బలు తగిలే అవకాశాలు ఎక్కువ. ధనము, ధనవంతుల ఇండ్లలో పుట్టి ధనవంతులు అయ్యే అవకాశం చాలా ఎక్కువ. పరిశ్రమలో పెట్టుబడి పెట్టి సంపాదించగలరు. డబ్బును అతి జాగ్రత్తగా, నెమ్మదిగా కూడబెట్టుతారు. చాలా పొదుపుగా డబ్బును ఉపయోగిస్తారు. గృహము, భూమిని కొంటారు. స్థిరాస్తులు సంపాదిస్తారు. ఇండ్లపైన, స్థలములపైన, పరిశ్రమలపైన పెట్టుబడి. పెర పరిశ్రమలు, ట్రాన్స్పోర్ట్, వ్యవసాయం బాగా లాభం చేస్తాయి. ఎట్టి పరిస్థితులలో నష్టాన్ని భరించలేరు. పూర్తిగా భద్రత ఉన్న వ్యాపారాలనే చేయండి. ఈ నెలలో పుట్టిన వారినే వివాహం చేసుకోవటం వల్ల ఎక్కువ లాభం పొందుతారు. లక్కీ వారములు బుధవారం, శుక్రవారం. లక్కీ రంగు దుస్తులు వంకాయ రంగు, నలుపు. లక్కీ స్టోన్స్ ముత్యము, మూన్ స్టోన్.